లో ఆదివాసులకి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మెగా డిఎస్సిలో ఇచ్చారు. ఎక్కడో జనరల్ డిఎస్సిలో వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మన్యం జిల్లా, ప్రజెంట్ అల్లూరు జిల్లాలో ఐదు వందల పన్నెండు పోస్టులు తీస్తే ఈరోజు ఆదివాసులకు ముప్పై పోస్టులు వచ్చాయి. ముప్పై పోస్టులతో ఈరోజు ఆదివాసులు సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ జనరల్ డిఎస్సిలో కొట్టుకోలేని పరిస్థితి. నూటికి ఒకడు ఇద్దరు మాత్రమే జనరల్ డిఎస్సీలు ఇప్పుడు వరకు పోస్టులు కొట్టుకున్నానే చూసాను తప్పితే ఆదివాసులకు ఆ సత్తా ఉండదు. అందుకు ఏజెన్సీ డిఎస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఆదివాసులకే మా ఉద్యోగాలు మాకు వస్తాయి అని అయితే మేము అడుగుతూ ఉన్నాం. మేము అడుగుతున్నది కూడా ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు అరకులో హామీ ఇచ్చారు, ఏజెన్సీ ప్రాంతాల్లో వంద శాతం ఉద్యోగ నియామకాలను తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకు ఇస్తానని చెప్పారు. మా ఉద్యోగాలు మాకు ఇవ్వమని చెబుతున్నప్పుడు ఆరు నెలల నుంచి మేము పోరాటం దీని మీద అడుగుతూ ఉన్నాం. కానీ దాని మీద స్పందించకుండా ఈరోజు మెగా డిఎస్సిలో మా పోస్టులన్నీ చేశారు. రెండు నెలల క్రితం కూడా పెద్ద పోరాటం చేశాం. కానీ ఎస్సీ వర్గీకరణ అడ్డొచ్చిందని చెప్పి నోటిఫికేషన్ ఆపేసి ఆగ మేఘాల మీద ఎస్సీ వర్గీకరణని క్లియర్ చేసుకొని ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ ఎస్సీలు కనబడినప్పుడు, ఆ వెనకబడినటువంటి కులాలు కనబడినప్పుడు కొండల మీద గుట్టల్లో ఉన్నటువంటి ఆదివాసులు మాత్రం ఎందుకు కనిపించలేదని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే నువ్వు వెనక్కి వెళ్ళావో ఆ విధంగా ఆదివాసీ రిజర్వేషన్ పట్ల కూడా నువ్వు వెనక్కి వెళ్ళి జీవో నెంబర్ మూడు స్థానంలో మరొక జీవో తెచ్చినప్పుడు మాత్రమే ఈ డిఎస్సి నుంచి ముందుకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళాలి. లేని పక్షంలో మా ఉద్యమం ఎక్కడి వరకు తీసుకెళ్తామనేది అయితే మాకు తెలియదు. మా ఉద్యమం మా చైతన్యాన్ని బట్టి ఏ స్థాయికైనా తీసుకెళ్తాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అందుకే ఆదివాసీ సంఘాలన్నీ కూడా ముప్పయో తేదీ డెడ్ లైన్ పెట్టాం. ముప్పయో తేదీ వరకు ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై తేదీలోగా నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో మేము చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఏం జరిగినా అది రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలైతే మేము తెలియజేస్తున్నాం. రామారావు, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
జై ఆదివాసీ.